Hello everyone. So ఇది వచ్చేసి మేము ఊరికి వెళ్ళేటప్పుడు తీసిన వీడియో అండి. ఆల్మోస్ట్ మేము కడపకి వెళ్తూ ఉంటే ఆన్ the వేలో ఇది Chennuru shivaram biriyani అని చెప్పేసి కనిపిస్తుంది. మామూలుగా ఇది చాలా ఓల్డ్ అండ్ ఫేమస్, చాలా ఇది అండి. ఈ బిర్యానీ నేమ్ చెప్తే Shivaram biriyani అని పేరు చెప్తే తెలియని వాళ్ళైతే ఎవరు ఉండరు మ్యాక్సిమం అక్కడ కడప కానీ ఇటు సైడు ప్రొద్దుటూరు అటు సైడ్ మైదుకూరు వరకు. సో మేము ఆన్ the way వెళ్తూ ఉండి చాలా ఇయర్స్ అయిపోయింది తినేసి ఒకసారి ట్రై చే తిందామని చెప్పేసి అక్కడ డిన్నర్కి వెళ్ళాము. కానీ ఆ రోజు ఫుల్గా వర్షం, బాగా వర్షం పడ్డది. సో అందుకని చెప్పి మేము లేట్ అయిందండి. సో నేను వెళ్ళినప్పుడు ఇక్కడ ఉండేది, తర్వాత ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారు అంట, ఇటు సైడ్ ఏసీ అవంతా పెట్టి. సో ఎక్స్టెన్షన్ చేసినప్పుడైతే ఇదే వెళ్ళటం, నేను ఫస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ అయితే వెళ్ళాను. కానీ ఇక్కడ మాత్రం మీరు ఎవరైనా వెళ్తే మస్ట్గా మటన్ బిర్యానీ అయితే ట్రై చేయండి. మేమైతే అక్కడ వెళ్తూ ఉన్నాము. తను ఓనర్ వచ్చేసి అక్కడికి వెళ్ళండి అమ్మా ఇక్కడ పంపిస్తానని చెప్పి పాప మళ్ళీ పంపించారు. సో నేను అందుకని చెప్పేసి మళ్ళీ మేము ఇట్లా వెళ్ళాం. సరే మీకు ఒకసారి చూపిద్దాం కొత్తది, సో చేంజ్ అయిపోయింది కదా ఇది అని చెప్పి మీకు కూడా తెలుస్తుంది. అతనే అండి ఓనరు శివరామ్ అని. సో ఇప్పుడు వెళ్ళారు కదా అతను. సో తను చెప్పారు, ఇంకా మేము వెళ్ళే వెళ్ళి లోపల కూర్చొని ఆర్డర్ చేసుకొని తినేసాము. పాపం పంపించారు, చాలా మంచి అతనండి. ఇది చాలా ఇయర్స్ నుంచి, అంటే చాలా ఇయర్స్ అయిపోయింది ఇది యాక్చువల్గా ఇక్కడ పెట్టి కూడాను. సో అప్పటి నుంచి చాలా ఫేమస్ అండి. ఇంకా కొంచెం ఎక్స్టెన్షన్స్ అయినాయి కాబట్టి ఇప్పుడు ఇంకా కొంచెం బెటర్గా ఉంది. ఎవరైనా ఫ్యామిలీతో వెళ్ళాలి అంటే కనుక మీరు వెళ్ళి హ్యాపీగా కంఫర్టబుల్గా తినచ్చు. నేనైతే మటన్ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాను. సో అది అండ్ చికెన్ ఇదేదో చెప్తున్నారండి, చికెన్ పకోడా సంథింగ్, అది వచ్చేసి ట్రై చేయండి అని చెప్పి పంపించారు కాంప్లిమెంటరీ. ఇది వచ్చేసి గోంగూర విత్ ఈ కాంబినేషన్తోనే బాగుంటుంది ఇది. మీరు ఈసారి ఎప్పుడైనా వెళ్తే ట్రై చేయండి. అండ్ మీరు ఇప్పుడు కంఫర్టబుల్గా కూర్చొని తినచ్చు. పైన ఉన్నాయి, కింద అట్లా టూ ఫ్లోర్స్ కట్టేశారండి కొత్తది. ఇక్కడ వెయిటింగ్ కానీ సీటింగ్కి కానీ పిల్లలు ఏదన్నా కొంచెం ఇబ్బంది పడకుండా ఉండడానికి అని చెప్పి కొంచెం చాలా బాగుంది. మీరు కూడా ఈసారి వెళ్ళినప్పుడు ఒకసారి ట్రై చేయండి. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.